Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఊళ్ళో పెళ్ళైన ప్రతి ఆడపిల్లకి 3 నెలలకు 4 నెలలకే కడుపు వస్తూ ఉంటే ఈ అమ్మాయికి ఏంటి పెళ్ళై సంవత్సరం అయినా కూడా ఇంకా pregnancy రాలేదు అంటే పెళ్ళికి ముందు ఏమైనా అబార్షన్లు ఎక్కువైనాయేమో, ఇంకా pregnancy రాలేదు, ఇంతకీ వీళ్ళు ఏమైనా దూరంగా ఉంటున్నారేమో, లేకపోతే ఈ అమ్మాయికి ఏమైనా జబ్బు ఉందేమో, సో అందుకోసమే ఇంకా pregnancy రాలేదు, ఒకవేళ వచ్చినా కూడా వీళ్ళు ఏమైనా వదిలించుకుంటున్నారేమో, సో pregnancy రాలేదంటే వీళ్ళ భర్త దానికి పనికిరాడేమో, ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, మీరు కూడా వినే ఉంటారు. అఫ్కోర్స్ చాలామంది ఆడపిల్లలు పెళ్ళైన తర్వాత వెంటనే pregnancy రావాలనేసి ఆశపడతారు. బట్ అలా రాకపోతే మాత్రం చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఏమనుకుంటారు, మా బంధువులందరూ నన్ను ఏమనుకుంటున్నారో ఏమో అనేసి ఇలా భయపడుతూ ఉంటారనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో పెళ్ళయ్యి ఒక సంవత్సరం అయినా కూడా ఇంకా అమ్మాయికి pregnancy రాలేదు ఎందుకు, దాని వెనకాల ఉన్నటువంటి రహస్యాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇలా చెప్పిన వెంటనే కోపం తెచ్చుకునేసి నెగిటివ్ కామెంట్లు అయితే చేయకండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు అసలు విషయం అనేది తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. ఓకేనా? సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అందరికీ ఏంటంటే జనరల్గా అండి, అందరికంటే అందరికీ కాదు, జనరల్గా ఏంటంటే పెళ్ళైన వెంటనే కూడా రెండో నెలలోనో మూడో నెలలోనో కడుపు వస్తుంది. అది కామన్, చాలామంది ఇష్టంగా ఉంచుకుంటారు. బట్ కొంతమంది ఏంటంటే ఇంకా సెటిల్ అవ్వలేదు కదా, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయలేదు కదా, వద్దులే అనేసి అబార్షన్ చేయించుకుంటూ ఉంటారు. I mean unwanted కిట్ని యూజ్ చేస్తూ ఉంటారు. అయితే రేర్ కేసెస్లో ఏంటంటే ఓ 100కి ఒక 10 మందికో లేదా 5 మందికో ఏంటంటే పెళ్ళైన సంవత్సరమైనా కూడా ఇంకా pregnancy రాదు. వాళ్ళు ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు, ఎంతోమంది దేవుళ్ళకు మొక్కుతూ ఉంటారు, ఎంతో విధాలుగా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఎందుకు నాకు pregnancy రాలేదు, నాకు వస్తే బాగుండేది అనేసి ఇట్లా ఆలోచిస్తారు. బట్ వాళ్ళకి రాదనమాట. వాళ్ళకి ఎందుకు pregnancy రాలేదు అనే దాంట్లో నెంబర్ 1 ఏంటంటే కనుక మీరు అనుకున్నట్టు పెళ్ళికి ముందు అబార్షన్లు, అన్వాంటెడ్ కిట్లు ఇలాంటివి అయితే అయ్యి ఉండవండి. కాకపోతే ఏంటంటే ఆ అమ్మాయిలో గర్భసంచి ఉంటుంది కదండి, సో దాంట్లో ఏంటంటే చిన్నపాటి ఇన్ఫెక్షన్ లాంటివి ఉంటాయన్నమాట. లైక్ నీటి బుడగలు అంటారు కదా, మీకు అర్థం అవడం కోసం. సో ఈ నీటి బుడగలు లాంటివి గర్భసంచిలో ఉన్నా కూడా వెంటనే pregnancy అనేది రాదు. అంటే పర్మనెంట్గా రాదు అని కాదు, వస్తుంది, బట్ లేట్గా వస్తుందన్నమాట. కానీ ఈ ప్రాబ్లం అనేది చిన్నగా ఉన్నప్పుడే మీరు కనుక హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నట్టయితే ఆ ప్రాబ్లమ్ని చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళు క్యూర్ చేసి మీకు వెంటనే pregnancy వచ్చేదానికి వాళ్ళు మెడిసిన్ అయితే ఇస్తారనమాట. కాబట్టి మీకు కనుక pregnancy రాకపోతే వెంటనే హాస్పిటల్కి వెళ్ళటం చాలా మంచిదన్నమాట. ఓకేనా? ఇంకా అలాగే నెక్స్ట్ రెండవ పాయింట్ ఏంటంటే కనుక ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అండి. చాలామందిని బాధ పెడుతూ ఉంటాయి ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేటివి. జనరల్గా ఏంటంటే 5 రోజులు ముందుగానే వెనకగానే రావటం అనేది ఏమీ కాదు, కామన్ అనమాట అందరికీ. అలా వస్తే ఏమీ కాదు. కానీ కొంతమందికి నెలకి 2-3 సార్లు అయిపోతూ ఉంటాయి, కొంతమందికి 2 నెలలు అయినా కూడా పీరియడ్స్ అనేటివి రావన్నమాట. సో ఇటువంటి వాళ్ళల్లో కూడా తొందరగా pregnancy అనేది రాదు. ఇది చాలామందికి అర్థం అవ్వదన్నమాట.
మా అమ్మకి ఇట్లా లేదు కదా, మా అమ్మకి ఇట్లా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా కూడా నాకు మా అమ్మకి pregnancy వచ్చింది, మరి నాకెందుకు రాదు, నాకు కూడా వస్తుందిలే అనేసి అమాయకంగా అలాగే ఎదురు చూస్తూ ఉంటారనమాట. సో ఇది కూడా రాంగ్ అనమాట. వీలైనంత తొందరగా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవటం సేఫ్ అనమాట. ఓకేనా? అలాగే నెంబర్ 3 ఏంటంటే కనుక చాలామంది ఓవర్ వెయిట్తో ఉంటారండి. లైక్ ఏంటంటే పెళ్ళైనాక, పెళ్ళికి ముందు ఓవర్ వెయిట్తో ఉండరు, నార్మల్గానే ఉంటారు. బట్ పెళ్ళైపోయిన తర్వాత ఏంటంటే చాలా తొందరగా చాలా ఈజీగా వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారనమాట. సో దీని కారణంగా ఏంటంటే వాళ్ళకి ఫ్యాట్ అనేది ఎక్కువగా పేరుకుపోతుందన్నమాట. సో దీని కారణంగా కూడా వీళ్ళకి వెంటనే అంటే తొందరగా pregnancy అనేది అందదన్నమాట. ఒకవేళ అందే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా అది మళ్ళీ అబార్షన్ లాంటిది అయిపోతూ ఉంటుంది. I mean అది 2-3 నెలల తర్వాత అయితే మీకు అది అబార్షన్ అని తెలుస్తుంది. బట్ ఒక నెలలోనే బేబీ ఫామ్ అయినట్టు అయ్యి మళ్ళీ అట్లా అయిపోవడం జరుగుతుందన్నమాట. సో ఇది చిన్నపిల్లలకి అంతగా అర్థం అవ్వదు. మేబీ మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ వస్తేనే అర్థమవుతుందన్నమాట. సో మీకు కనుక ఇట్లా మీరు ఓవర్ వెయిట్తో ఉన్నా, మీకు బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఉంది అని మీకు అనిపించినా వెంటనే వీలైనంత తొందరగా బరువును తగ్గటానికి ట్రై చేయండి. సో నార్మల్గా వెయిట్ అనేది ఎలా ఉండాలో అలాగే ఉండాలి. మీరు కనుక ఎక్కువగా పెరిగిపోయారనుకోండి, ఆ ఫ్యాట్ కారణంగా కూడా మీకు pregnancy అనేది రాదనమాట. ఇది చాలామందికి తెలియదు. బట్ తెలుసుకున్న తర్వాత అయ్యో అనవసరంగా మిస్టేక్ చేశానే అనేసి ఫీల్ అవుతారనమాట. కాబట్టి ఓవర్ వెయిట్ని వెంటనే తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఓవర్ వెయిట్ని తగ్గించుకోవడానికి ఏదో సెంటర్స్కి వెళ్ళేసి లేకపోతే అన్నం తినకుండా పస్తులు ఉండటాలు ఇలాంటివి అయితే చేయనవసరం లేదు. మీరు కడుపు నిండా అన్నం తినండి, బట్ డే టైం నిద్రపోకుండా డే మొత్తం కూడా ఏదో ఒక వర్క్ చేయండి. ఓకేనా? అర్లీగా నిద్రపోండి, అర్లీగా నిద్రలేయండి. సో ఇంత సింపుల్ ట్రిక్స్ని కనుక యూస్ చేస్తే మీరు వెంటనే ఈజీగా వెయిట్ లాస్ అనేది అయిపోతారనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఏంటంటే అన్నం చపాతీ కంటే కూడా ఎక్కువగా ఫ్రూట్స్ని, అలాగే బీట్రూట్, క్యారెట్, ఆకుకూరలు అని చెప్పాను కదా, సో వీటిని ఎక్కువగా తినడానికి ట్రై చేసి అన్నంని కొంచెం తినడానికి ట్రై చేయండి. వీలైనంతగా నీళ్ళని ఎక్కువ తాగండి. సో ఈ విధంగా కూడా మీరు ఈజీగా వెయిట్ అనేది లాస్ అయిపోతారు. సో వెంటనే మీకు pregnancy అనేది కన్ఫర్మ్ అయ్యేదానికి 99.9% ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఒక రీజన్ అనమాట. సో ఇంకొంతమందికి ఏంటంటే కనుక వాళ్ళ బాడీలో బ్లడ్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ ఏజ్కి తగ్గట్టు ఎంత బ్లడ్ అయితే ఉండాలో అంత బ్లడ్ ఉండదండి. సో ఈ బ్లడ్ లేకపోవటం కారణంగా కూడా ఏంటంటే, సో ఈ బ్లడ్ తక్కువ ఉన్న కారణంగా కూడా ఏంటంటే వీళ్ళకి వెంటనే pregnancy అనేది రాదనమాట. సో ఈ విషయం తెలియకుండా చుట్టానికి లాగున్నావు కదా, హెల్దీగానే ఉన్నావు కదా, మరి నీకెందుకు pregnancy రాలేదనేసి కొంతమంది అత్తమామలు, భర్త, ఆడపడుచులు అయితే హింసిస్తూ ఉంటారు. బట్ ఇదంతా కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటేనే తెలుస్తుందన్నమాట. సో మీకు కనుక బ్లడ్ తక్కువ ఉన్నట్టయితే మీకు అది తెలియదు కాబట్టి ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి మీకు ఎందుకు pregnancy రాలేదనేసి. ఓకేనా? సో ఇంకొంతమంది చేసే చిన్న చిన్న మిస్టేక్స్ ఏంటంటే ఇంటర్ కోర్స్ తర్వాత అతి జాగ్రత్తలు తీసుకోవటం వల్ల అనమాట. సో అతి జాగ్రత్తలు అంటే ఏంటంటే ఇంటర్ కోర్స్ అయిపోయిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళిపోయి సోప్లో లిక్విడ్ వేసి కడుక్కోవటాలు, లేదా ఇంటర్ కోర్స్ అయిపోయిన వెంటనే ఏంటంటే కనుక పైకి లేచేయటాలు, ఇట్లా చేయటం వల్ల ఏంటంటే లోపలికి వెళ్ళిన సెమెన్ ఏదైతే ఉందో అది మీ ఎగ్గుతో కలవకుండానే బయటకు వచ్చేయటం వల్ల మీకు pregnancy అనేది ఫామ్ అవ్వదన్నమాట. కాబట్టి ఇంటర్ కోర్స్ అయిపోయిన వెంటనే కాసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలాగే పడుకొని ఉండాలి. సో ఇలా చేయటం వల్ల కూడా మీకు హెల్తీగా తొందరగా pregnancy వచ్చేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొంతమందికి ఏంటంటే కనుక పీసీఓడి కారణంగా ఉన్న, లేకపోతే కొంతమందికి థైరాయిడ్ ఉంటుంది. సో ఈ కారణాలతోటి కూడా pregnancy అనేది తొందరగా అందదన్నమాట. సో ఒకవేళ కనుక మీకు పెళ్ళయ్యి 1 ఇయర్ దాటిపోతుంది, ఇంకా మాకు pregnancy రాలేదు అనుకుంటే దయచేసి తప్పుగా అనుకోకుండా మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. కొంతమంది ఆ అమ్మాయి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి అనుకున్నప్పటికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటారంటే, పెళ్ళైన ఏమన్నా నీకు సంవత్సరాలు దాటిపోయిందా, 3 ఏండ్లు 4 ఏండ్లు అయింది, 10 ఏండ్లు 15 ఏండ్లు అయిందా, సో మాకందరికీ కూడా 3 ఏండ్లకు అయ్యారు, 5 ఏండ్లకు అయ్యారు, మేమేం చూపించుకోలేదు, అయితారులు ఎప్పుడోసారి భగవంతుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోవాలి, సో హాస్పిటల్కి ఏం వద్దులే అనేసి ఇట్లా చెప్తారనమాట. అది కరెక్ట్ కాదండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కొంతమందికి pregnancy తొందరగా అందకపోవటానికి ఇది కూడా మెయిన్ రీజన్ అండి, వంశపారంపర్యం అనమాట. సో చాలామందికి ఏంటంటే ఆ మదర్స్కి కానీ వాళ్ళ అమ్మమ్మలకు కానీ నానమ్మలకు కానీ ఇట్లా ఏంటంటే పెళ్ళైన 3 సంవత్సరాలు 5 సంవత్సరాలకు కొంతమందికి 7 సంవత్సరాలకు కూడా pregnancy అనేది అందకపోయి ఉండొచ్చు అనమాట. సో ఇది కూడా అందరికీ కాదండి, కొంతమందికి అనమాట. చాలా వరకు ఇది కూడా మెయిన్ రీజన్ అండి. సో ఎవరికైతే ఇట్లా వంశపారంపర్యంగా 3 ఏండ్లకు ఒకసారి పిల్లలు పుట్టడము, 5 సంవత్సరాలకు ఒకసారి పిల్లలు పుట్టడము ఇట్లా జరుగుతుందో అలాంటి లక్షణాలు కూడా మీకు వచ్చి ఉండొచ్చు మేబీ. కానీ ఏదేమైనప్పటికీ మీరు కనుక హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నట్టయితే మీ ప్రాబ్లం ఏంటి అనేది తెలుస్తుందన్నమాట. కొంతమందికి ఏంటంటే బాడీలో ఏం ప్రాబ్లము ఉండదు, వాళ్ళ హస్బెండ్కి కూడా ఏం ప్రాబ్లము ఉండదు, అయినా కూడా pregnancy రాకుండా ఉంటుందన్నమాట. సో దీనికి రీజన్ ఏంటంటే వంశపారంపర్యం అని చెప్పుకోవచ్చు. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలా లేట్ pregnancy వచ్చినట్టయితే అలాంటి క్వాలిటీస్ మీకు కూడా వచ్చి ఉంటాయన్నమాట. కాకపోతే మీరు హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుంటేనే మీలో ప్రాబ్లం ఉందా, మీ భర్తలో ప్రాబ్లం ఉందా అనేది క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో డెఫినెట్గా మీకు కనుక పెళ్ళైపోయి సంవత్సరం దాటింది, 2 సంవత్సరాలు దాటాయి, ఇంకా pregnancy రాలేదు అంటే మాత్రం మీరు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవటం చాలా మంచిదన్నమాట. ఓకేనా? అలాగే నేను లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నాను. ఎవరికైనా సరే తొందరగా pregnancy వచ్చిన అంటే జనాలు ఎట్లాంటి వాళ్ళంటే పెళ్ళైన నెలకే కడుపు వచ్చిందనుకోండి, ఇది ఎంత ఫాస్ట్గా ఉందో, దీని మొగుడు చాలా ఫాస్ట్గా ఉన్నట్టున్నాడు, ఇది ఏమన్నా పెళ్ళికి ముందే అట్లా అఫేర్లు పెట్టుకుందేమో, వెంటనే pregnancy వచ్చేసింది అనేసి అంటారనమాట. అదే జనాలు pregnancy కనుక లేటుగా వస్తే ఇది పెళ్ళికి ముందు చెడు తిరుగులు తిరిగిందేమో, అందుకే ఇంకా pregnancy రాలేదు అంటారనమాట. కాబట్టి మనకి ఏది జరిగినా కూడా జనాలు ఏదో విధంగా మనల్ని బాధ పెట్టాలనే చూస్తారు. కాబట్టి ఆ జనాల గురించి పట్టించుకోకుండా మీ హెల్త్ని గురించి పట్టించుకోండి, మీ ఫ్యూచర్ గురించి పట్టించుకోండి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.